ఏలూరు జిల్లా Pangidigudem హై స్కూల్లో డ్రగ్స్ అవగాహన కార్యక్రమం. ద్వారకా తిరుమల మండలం Pangidigudem జెడ్పీ హై స్కూల్లో విద్యార్థులకు డ్రగ్స్, మత్తు పదార్థాల, సెల్ ఫోన్ వినియోగం, డిజిటల్ మోసాలు, సోషల్ మీడియా ప్రమాదాలపై పోలీస్ విభాగం అవగాహన కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో అదనపు S P Suryachandrarao, C I Subbarao, Bhimadolu C I vigilance eagle team A S I Uday Bhaskar, S I Sudheer పాల్గొన్నారు. అనుమానాస్పద సంఘటనలు గమనించినప్పుడు one one two one nine seven two help లైన్లకు సమాచారం ఇవ్వాలని, చదువుపై దృష్టి పెట్టి మొబైల్ను పరిమితంగా ఉంచుకోవాలని వారు విద్యార్థులకు సూచించారు.
సాయంత్రం మన జిల్లా పరిషత్ హై స్కూల్ Pangidigudem మిమ్మల్ని అందరినీ కలవడం, ఇక్కడ హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ ఉద్దేశించి ప్రసంగించే అవకాశం కలగటం చాలా సంతోషం. అలాగే ఈ హై స్కూలు ప్రధానోపాధ్యాయులు, అలాగే ఉపాధ్యాయులు, అలాగే మన మండల ఎంఈఓ గారికి, ఇతర అధ్యాపక బృందానికి అందరికీ, అలాగే
ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో ఎవరున్నారు? ఒక తండ్రి, ఒక అమ్మగారు, ఆ పాప, వాళ్ళ తమ్ముడు, నలుగురు ఉన్నారు. నలుగురితో పాటు ఒక డాగ్ కూడా ఉంది. పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ప్రాపర్గానే ఇన్ఫర్మేషన్ కదని చెప్పి పోలీసులు ఆపి చెక్ చేస్తే ఫ్యామిలీ ఉంది. ఫ్యామిలీ దగ్గర ఏముంటుందిలే గంజాయి అనుకున్నారు. ఎందుకని అని చెక్ చేస్తే ఆ కుక్క కింద ప్లేస్లో చిన్న హోల్ చేసి ఉంది. ఆ హోల్లో గంజాయి దొరికింది. గంజాయి తెస్తున్న విషయం వాళ్ళ ఇంట్లో అందరికీ తెలుసు. సో ఇప్పుడు గంజాయి దొరికింది. ఇప్పుడు శిక్ష ఎవరు అనుభవిస్తారు? ఆ పాప డిగ్రీ కంప్లీట్ అయ్యి పీజీ కోసం మంచి సీట్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు ఆ పాప కూడా A one, A two, A three, A three కింద ఆ పాప పేరు కూడా ఉంది. సో ఆ అమ్మాయి చేయాల్సిన పని ఏంటి? నాన్న మనం చేస్తున్న పని తప్పు, ఇలా గంజాయి తీసుకురాకూడదు అని చదువుకుంది కాబట్టి చెప్పాలి కదా. డిగ్రీ చదివిన అమ్మాయి అంటే చెప్పలేదు. ఇప్పుడు శిక్ష అనుభవిస్తుంది అమ్మాయి, లైఫ్ స్పాయిల్ అయిపోయింది కదా. సో ప్రతిదీ మనం బాధ్యతగా తీసుకోవాలి. మంచి చెడులు మనకి తెలిస్తే తల్లిదండ్రులు తెలియకపోయినా మనం చెప్పాలి. ఆ విధంగా మీరు ఎదగాలి. సార్ అందరూ గట్టిగా వన్ నైన్ సెవెన్ టూ చెప్పండి. Very good, thank you. ఈ అవకాశం కల్పించిన స్కూల్ యాజమాన్యానికి వన్స్ అగైన్ ధన్యవాదాలు.
ఉంటాడు ఒక్కడుండి మొత్తం దాన్ని అంతా నాశనం చేస్తుంటాడు. కొంతమందికి ఈ తాటి చెట్ల దగ్గర కళ్ళు తాగే అలవాటు అలవాటు అవుతుంది చిన్న వయసులోనే.
అలాగది పెరిగి పెద్దదయ్యి వాడు ఈ రోజున గాంజాయి వరకు వచ్చేసాడు. మీకైతే అంత మిగతా మత్తు పానీయాలు మీకు లభ్యం కాదు, కానీ కొన్ని టౌన్స్లో ఉన్నటువంటి హై స్కూల్స్ అయితే ఇంకా మరీ దారుణంగా ఉన్నాయి. సో దీన్ని మీరు ఎవరైనా ఐడెంటిఫై చేస్తే, చిన్నపిల్లల వయసులోనే ఎవరైనా వీడు సిగరెట్లు కాలుస్తున్నాడు, లేకపోతే వీడు ఏదో తాగుతున్నాడు అనేది కనుక మీకు అనిపిస్తే తప్పనిసరిగా మీరు మీ ఉపాధ్యాయులకి చెప్పాలి. సరే వినండి, ఇటు చూడండి అమ్మాయి, సరిగా మీ బాధ్యత. వాడు మీ అన్నయ్య కావచ్చు, తమ్ముడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, మీ ఇంటి పక్క వాడు కావచ్చు, లేకపోతే మీ ఇంటి బయట వాడు కావచ్చు, దాని గురించి మీరు చెప్పాలి. దాని ఉద్దేశమే ఈగల్ క్లబ్స్ అని, దాంట్లో ఒక number one nine seven two two seven two అని, ఒకటి తొమ్మిది రెండు ఏడు రెండు, ఈ నెంబర్కి ఫోన్ చేయాలి. మీ స్కూల్లో ఎవ్వరికీ అలవాటు ఉండకపోవచ్చు, ఉండదు కూడా, ఎందుకంటే పల్లెటూరు కాబట్టి అంత అవకాశం ఉండకపోవచ్చు. మీరు రేపు టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తారు, టెన్త్ క్లాస్ విద్యార్థులు అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తారు, అక్కడ ఈ వ్యసనం ఎవరికైనా ఉండొచ్చు. ఒక్కడికి ఆ వ్యవస వ్యసనం వచ్చినా కూడా, వ్యసనం అంటే ఏంటి? వ్యసనం అంటే ఏంటి? అలవాటు.
ఏ నెంబర్ కాల్ చేస్తారు? ఏమా వన్ నైన్ త్రీ జీరో వెనకాల చూసారా? వన్ వన్ టూకి కాల్ చేస్తారా? మీకు ఏ సమస్య ఉన్నా వన్ వన్ టూకి చేయొచ్చు. ఒకవేళ ఇలాంటి మాదక ద్రవ్యాలు డ్రగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే one nine seven two only గంజాయి వంటి మాదక ద్రవ్యాలు డ్రగ్స్ సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్
ఎందుకంటే రీసెంట్గా ఎప్పుడో టెన్త్ క్లాస్లో ఒక అమ్మాయి పాపం ఇలాగే చదువుకోవడానికి వచ్చిన తర్వాత క్లాస్మేట్ కాబట్టి ఆవిడతో మాట్లాడతాం, సరదాగా మెసేజ్లు చాటింగ్ చేసుకోవడం, హోటల్కి వెళ్ళడం, కొంచెం టిఫిన్లు చేయడం, అవి చేసిన తర్వాత అమ్మాయిలు వాడు ఏం చేశాడంటే ఫోటోలు తీసుకున్నాడు టెన్త్ క్లాస్లో. తర్వాత అమ్మాయి టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇద్దరు ఎవరికి వాళ్ళే విడిపోయారు. ఈ అమ్మాయి అప్పర్ స్టడీస్ కోసం ఇంటర్మీడియట్, డిగ్రీ, తర్వాత బీటెక్ చేసి ఆమె ఆస్ట్రేలియా.
మీరు ఒక స్కూల్, అర్థమైందా మీకు? ఇప్పుడు అన్ని నేను కొన్నే చెప్తాను, ఎగ్జాంపుల్స్తో చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి.
ఈ మధ్యనే ఏలూరులో ఒక స్టూడెంట్, డిగ్రీ చదువుతున్న స్టూడెంట్స్ గంజాయితో దొరికాడు. గంజాయితో దొరికితే ఎక్కడ దొరికాడు? రంపచోడవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో దొరికాడు. నుంచి ఎంక్వైరీ చేయమని హెడ్